కాకినాడ జిల్లా తుని మండలంలో క్షుద్ర పూజల కలకలం. పూజలు చేసి గేదె దూడను వధించిన సంచార జాతి వ్యక్తులు. ప్రశ్నించిన గ్రామస్తుడిపై కత్తితో దాడి చేశారు. ఒకరిని పట్టుకున్న గ్రామస్తులు, పరారీలో పలువురు.
ఇప్పుడు ఆయన వచ్చిన ఎందుకు కత్తి దాడి చేశారు?
చిన్న ఆ ఫోటోలు తమని చెప్పండి. అది కాదమ్మా, ఒకరు ఏం చేస్తారో అడగడానికి వచ్చారు. ఆ అబ్బాయి ఎందుకు నరికేశారు? ఈ చెయ్యి అంతా తెగిపోయింది. ఆ అబ్బాయిది ఒక చెయ్యి మొత్తం తెగిపోయింది. ఒక్కడే వచ్చాడు, ఒక్కడే వచ్చాడు.
అది లోవా జంక్షన్ చికెన్ షాపు. 7, 7:30 టైంలో లోవా జంక్షన్ చికెన్ షాప్ నేను కడేసి వస్తున్నాను. ఇక్కడ ఏటో లైట్ వెలుగుతుందని చెప్పి ఇలా వచ్చి చూశాను. చూడగానే ఒక 10 మంది ఫుల్ తాగేసి ఉన్నారు. పిల్లలతో మొత్తం ఫ్యామిలీలు ఉన్నారు. ఇక్కడ దున్నపోతుని కూడా ఇక్కడ నిలబెట్టి పట్టుకొని ఉన్నారు. రాబడికి ఏంటి ఇది అని చెప్పి అడగబడికి మన వాళ్ళు కత్తిత్తి దాడి చేశారు. మా వాడిని ఒకడికి ఇక్కడ కూడా తెగిపోయింది, 12 కుట్లు పడ్డాయి. ఎన్న హాస్పిటల్ తీసుకెళ్ళి ఈ లోపల మొత్తం అందరికి ఫోన్ చేసి రమ్మని ఫోన్ చేయబట్టి మన వాళ్ళందరూ కూడా భయపడి పారిపోయారు. ఎక్కడెక్కడ వదిలేసి పారిపోయారు. టైం 7, 7:30 ఆ టైంలో ఇదంతా జరిగింది. గాయం కూడా మనోడికి గట్టిగా తగిలింది. లోవా జంక్షన్ ఆర్చు పక్కనే ఇది జరిగే విషయం. పక్కన వెలంకొత్తూరు మొత్తం మన వాళ్ళందరూ ఉన్నారు. 7:30 టైంకి ఇలా జరిగింది.
ఏమైనా భయపడ్డారు మీరేమైనా?
భయపడ్డా అంటే మన వాళ్ళందరూ అటాక్ చేయబడికి ఇద్దరు ఉన్నారు. అప్పుడు మొత్తం పారిపోయారు. తర్వాత 10 మందికి ఒకరికొకరు ఫోన్ చేసి మొత్తం అందరూ తీసుకొని రాబడికి వీళ్ళందరూ కూడా పరారులో ఉన్నారు. మొత్తం అందరూ కూడా ఇప్పటికి ఎవరు కూడా దొరకలేదు. తర్వాత ఎస్ఐ గారు వచ్చారు, మొత్తం చెక్ చేసుకున్నారు, ఫోటోలు తీసుకొని ఎస్ఐ గారు కూడా వెళ్ళిపోయారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.